Jai Sree Ram! అద్భుతమైన రామాయణానికి సంబంధించిన 10 ప్రశ్నలకు మళ్ళీ స్వాగతం. 9వ భాగం. విశ్వామిత్రుని యజ్ఞాన్ని భంగం చేయటానికి వచ్చిన రాక్షసులలో అత్యంత శక్తివంతురాలు ఎవరు? A Tataka, B Surpanakha, C Lankini, D Mandodari.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం ఏ తాటక. సందర్భం: విశ్వామిత్రుడు రాముడికి మొదట అప్పగించిన కర్తవ్యమే తాటకవధ. ఇది రాముడి అస్త్రశక్తికి తొలి పరీక్షగా నిలిచింది. రాముడి బాణాలకు దివ్యశక్తి లభించటానికి ప్రధాన కారణం ఏమిటి? ఏ అగస్త్యుని ఉపదేశం, బి విశ్వామిత్రుని వరప్రదానం, సి శివుని ఆశీర్వాదం, డి వాయుదేవుని కటాక్షం.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం బి విశ్వామిత్రుని వరప్రదానం. సందర్భం: రాక్షస యుద్ధాలకు రాముడు సిద్ధం కావడానికి విశ్వామిత్రుడు అనేక దివ్యాస్త్రాలు ప్రసాదించాడు. అహల్యాశాప విమోచనం తర్వాత గౌతముడు రాముడిపై చేసిన ప్రశంస ఏమిటి? ఏ నీవు ధర్మరక్షకుడు, బి నీవు సత్యస్వరూపుడు, సి నీవు విశ్వంలోని మహాత్ముడు, డి నీ స్పర్శ పవిత్రతను కలిగిస్తుంది.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం డి నీ స్పర్శ పవిత్రతను కలిగిస్తుంది. సందర్భం: రాముడి స్పర్శ వల్ల అహల్య శాప విముక్తి పొందటంతో గౌతముడు రాముడి దివ్యత్వాన్ని కొనియాడాడు. వాలి వధ తర్వాత సుగ్రీవుడు లక్ష్మణుడి కోపానికి కారణమేమిటి? ఏ వాలి కుమారుణ్ణి దూరంగా పంపడం, బి రాముడితో చేసిన ప్రతిజ్ఞను మరిచిపోవడం, సి వానరసేనను విసర్జించటం, డి వాలి రాణిని అవమానించటం.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం బి రాముడితో చేసిన ప్రతిజ్ఞను మర్చిపోవటం. సందర్భం: సుగ్రీవుడు సీత శోధనకు వెంటనే ప్రయత్నిస్తానని మాటిచ్చిన రాజ్యాభిషేకానందంలో ఆ ప్రతిజ్ఞను తాత్కాలికంగా విస్మరించాడు. దీనివల్ల లక్ష్మణుడు ఆగ్రహించాడు. వానరసేనలో అత్యంత వేగంగా సమాచారాన్ని చేరవేసే సామర్థ్యం ఉన్నవాడు ఎవరు? ఏ నీలుడు, బి దధిముఖుడు, సి అంగదుడు, డి జాంబవంతుడు.
Jai Jai Sriram.
సరైన సమాధానం బి దధిముఖుడు. సందర్భం: దధిముఖుడు వేగముఖుడు, వేగవంతమైన దూతగా ఖ్యాతి పొందిన వానరుడు. ముఖ్యమైన సమాచారాన్ని క్షణాల్లో చేరవేయగలిగేవాడు. సీత ఆదివనంలో నివసిస్తున్నప్పుడు ఆమెకు రక్షణగా ఉన్న దివ్యాయుధ పరిరక్షణ ఏది? ఏ అగ్నేయాస్త్రం, బి వాయవ్యాస్త్రం, సి బ్రహ్మాస్త్ర పరిరక్షణ, డి రాముని ఆశీస్సులు.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం సి బ్రహ్మాస్త్ర పరిరక్షణ. సందర్భం: దండకారణ్యంలో సీతకు అపాయం లేకుండా ఉండేందుకు రాముడు బ్రహ్మాస్త్ర శక్తిని పరిచర్యగా ప్రతిష్ఠించారు. లంకా యుద్ధానికి ముందుగా హనుమంతుడు సముద్రం మీదుగా ఎగరాలని నిర్ణయించిన కారణం ఏమిటి? ఏ వానరులు వెనకబడ్డారు, బి రాముడు ఆజ్ఞ ఇచ్చాడు, సి సంపాతి ఇచ్చిన దిశా సమాచారం, డి సీత పిలుపు వినిపించింది.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం సి సంపాతి ఇచ్చిన దిశా సమాచారం. సందర్భం: సంపాతి స్పష్టంగా సీత లంకలో ఉందని వివరించడంతో హనుమంతుడు మహేంద్రగిరి శిఖరం నుంచి ఒకే ఎగరాటంతో వెళ్లాలని నిర్ణయించాడు. రావణుడు యుద్ధంలో చతురతగా ఉపయోగించిన ఘోరాస్త్రం ఏది? ఏ అగ్నేయాస్త్రం, బి నాగాస్త్రం, సి శివశక్తి, డి గాంధర్వాస్త్రం.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం బి నాగాస్త్రం. సందర్భం: నాగాస్త్రం వల్ల రామలక్ష్మణులు సహా అనేక యోధులు క్షణికంగా బంధించబడ్డారు. తరువాత గరుత్మంతుడు వారిని విముక్తుల్ని చేశారు. సీత తన పవిత్రత నిరూపించేందుకు చేసిన శౌర్య పరీక్ష ఏది? ఏ అగ్ని పరీక్ష, బి వర పరీక్ష, సి ధైర్య పరీక్ష, డి సత్య పరీక్ష.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం ఏ అగ్ని పరీక్ష. సందర్భం: అగ్నిదేవుని సాక్షిగా సీత తన పవిత్రతను ప్రపంచానికి నిరూపించింది. లంకా యుద్ధం ముగిసిన తర్వాత రాముడి పునరాగమనాన్ని ప్రజలకు ప్రకటించిన వ్యక్తి ఎవరు? ఏ వశిష్ఠుడు, బి సుమంత్రుడు, సి హనుమంతుడు, డి భరతుడు.
Jai Sriram, Jai Sriram.
సరైన సమాధానం సి హనుమంతుడు. సందర్భం: రాముడి విజయవార్తను అయోధ్యకు ముందుగా తీసుకువెళ్ళినవాడు హనుమంతుడే. భరతుడికి కూడా రాముడి రాకను అతడే తెలిపాడు.
Jai Sree Ram.
ఈ క్విజ్లో మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పారు? మీ స్కోర్ను కామెంట్స్లో పంచుకోండి. ఇంకా ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.